నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సార్, ఇవాళ రేపు పిల్లల పేర్లు చూస్తున్నాను సార్.
ఎస్.
He, who, హ అని పెట్టుకున్న వాళ్ళు కూడా లేకపోలేదు.
చైనాలో సింగిల్ లెటర్తో కూడా ఒక పేరు ఉంది, ఒకటే అక్షరం.
ఒకటే సార్, ఏ
<laughs> ఏదో పెట్టుకున్నారు, ఒకటే అక్షరం.
అలాంటి కల్చర్ రాకుండా ఉంటే బాగుండు మనకి. శ్రీ హ అని నేనైతే విన్నాను సార్ పేరు. శ్రీ అంటే ఓకే లక్ష్మీదేవి కదా, హ ఏమిటి హ. ఇక ముద్దు పేర్లు అంటారా, ఇక వర్ణనాతీతం, అంతే లేదు.
అంతే లేదు.
చీకు, టింకు, బాబాయ్ ఆ పేర్లు ఏమిటో అర్థం కాదు. సరే, యాజ్ అ న్యూమరాలజిస్ట్ చెప్పండి సార్, పిల్లల పేర్లు పిల్లల భవిష్యత్ మీద ఎటువంటి ఇంపాక్ట్ ని చూపిస్తుంది?
ఇది న్యూమరాలజీ కాదండి, మామూలుగా అసలు పేరు పిల్లల యొక్క భవిష్యత్తు మీద చాలా ఆధారపడి ఉంటుంది. ఇదివరకు దక్షిణామూర్తి అనంగానే ఆయన మీద ఒక గౌరవం ఏర్పడేది.
అవును.
పుండరీకాక్షయ్య గారు అంటే ఎంత బాగుండేదండి. పావన శాస్త్రి ఎంత బాగుండేదండి. ఇదివరకు పరంధామయ్య గారి పరంధామయ్య గారి ఇల్లు అనగానే ఒక రకమైన మనలోనే ఒక ఇది వచ్చేసి తీసుకెళ్ళి ఇల్లు చూపించేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఆ పేర్లన్నీ పోయినాయండి. అసలు పేరు పేరు యొక్క మీనింగు జీవితం మీద చాలా ఆధారపడి ఉంటుంది. సేమ్ అక్షరము సేమ్ పేరు ఉన్న వాళ్ళకి జీవితాలన్నీ చాలా వరకు కంపారబుల్ ఉంటుందండి.
ఏం సార్ సేమ్ అక్షరం సేమ్
ఒకే అక్షరం ఒకే పేరు ఉన్న వాళ్ళకి రాము రాము అనే వాళ్ళకి ఒక పది మంది రాములను చూస్తే ఆల్మోస్ట్ వాళ్ళలో ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఈ సిమిలారిటీస్ ఉంటాయి
ఓ లైఫ్లో.
లైఫ్. ఇప్పుడు నా పేరు కూడా మా నాన్నగారు వాళ్ళ సొంత మేనల్లుడు, మేనల్లుడు సమ్ దగ్గర బంధువు, మా నాన్నగారి క్లాస్మేటు, మంచి క్లోజ్ ఫ్రెండ్. ఆయన గారు మా నాన్నగారు ఆ రోజుల్లో ఫార్టీ వన్లో ఎస్ఎల్సి పాస్ అయ్యి మిలిటరీకి వెళ్తే ఆయన బిఏ చదివి సెక్రటేరియట్లో ఉద్యోగానికి వెళ్ళారు. ఆయన గారి పేరు దావూద్. ఆయన ఆ రోజుల్లో రేడియోలో మాట్లాడేవాళ్ళు, పేపర్లో ఆర్టికల్స్ రాసేవాళ్ళు.
ఓ ఓ
నా కొడుకు కూడా జీవితంలో చాలా బాగా రావాలి అని మా నాన్నగారు, నేను the biggest మనకి ఈటీవీలో చేశాను.
మాట్లాడారు, రాశారు. <laughs> Right right
That is the pride and Sakshi రెండే తక్కినన్నిటికన్నా ఈ రెండు ప్యా రెండు రెండిట్లో రాశాను.
మీ రైట్
సాక్షి పేపర్లో ఫైవ్ ఇయర్స్ ఆర్టికల్స్ కూడా రాశాను.
ఓ
అలా ఆయన అయితే రాశాడు, నేను రాశాను. అలా చాలామందికి పేరు యొక్క బలం ఉంటుందండి. దాని ప్రకారంగానే వాళ్ళ యొక్క సిమిలారిటీస్ ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ తక్కిందంత జాతకము, సిగ్నేచరు వీటి మీద కూడా ఆధారపడి ఉంటుంది.
రైట్.
పేరు అనేది చాలా ముఖ్యం అండి. చాలామంది పేరు పెట్టించుకోవడానికి ఫీజు ఇవ్వాలంటే అమ్మ అంతనా అంటారు.
వాళ్ళు చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా ఈవెన్ తొట్టులో వేసేదానికి కూడా లక్ష రూపాయలు ఖర్చు పెడతారు. అది ఆ ఒక్క రోజు కోసమే. కానీ పేరు అనేది ఒక వంద సంవత్సరాలు దాని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది.
కరెక్ట్.
నేను నా ప్రాక్టికల్గా చూసి పేరు పెట్టించుకుంటానికి వచ్చిన వాళ్ళు జాతకం చూసి పెట్టుకుంటారా లేదా అని మనకు తెలిసిపోతుంది.
ఓ <laughs> రైట్.
జాతకం బాగుంటేనే నేను చాలా ఫీజు ఎక్కువ తీసుకుంటాను. ఎందుకంటే నేను దానికి తగ్గట్టుగా కృషి చేసి కరెక్ట్గా బిడ్డ యొక్క జీవితం, నా బిడ్డ అయితే ఎలా ఉంటాడు అన్న ఉద్దేశంతోనే నేను చేస్తాను. It will take time.
Yeah
కొత్త పేరు అనేది ఒక హాఫ్ డే పట్టచ్చు, వన్ అవర్ పట్టచ్చు, టూ డేస్ పట్టచ్చు, త్రీ డేస్ పట్టచ్చు, ఫైవ్ డేస్ పట్టచ్చు. దానికి డేట్ ఆఫ్ బర్త్కి జాతకానికి పర్ఫెక్ట్గా సూట్ అయ్యేటట్టు పెట్టాలండి.
అనాలిసిస్ అనాలిసిస్ రెండు చూసి పెడతారు మీరు.
చెప్పాలి. జాతకము న్యూమరాలజీ రెండు చూసి పెట్టాలి.
రైట్.
అది చిన్న నేను తీసుకునేది ప్రజలకి చాలా ఎక్కువ అనిపించవచ్చు, కానీ ఆ బిడ్డ యొక్క జీవితానికి చాలా point zero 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 one.
<chuckles>
కానీ ప్రజలు తక్కిన వాటన్నిటికీ ఖర్చు పెడతారు. దావత్ దావత్ ఇవ్వాలంటే ఓ అట్టా నా కొడుకు పుట్టాడు అట్టా ఇట్టా అని దావత్ ఇస్తారు. ఏదో ఫారెన్ తెప్పించాను అది తెప్పించాను. కానీ ఇక్కడ బిడ్డ పేరు మాత్రం దాన్ని ఖర్చు పెట్టరు. Name is most important. జాతకము ప్రకారంగా ఇదివరకు రామాయణం అంటే రాముల వారికి వీళ్ళందరికీ కూడా వశిష్ఠుల వారు పేరు పెట్టారు పెట్టారు వాళ్ళు ఎలా పెట్టారంటే దాని యొక్క మీనింగ్, వాళ్ళ జాతకాన్ని చూసి ఈ బిడ్డ ఏమవుతాడు, రాముల వారు ఒక దేవుడు అవుతాడు, రామ అనేది తారక మంత్రం, లక్ష్మణుడు సర్వ శుభలక్ష్మణులు కలిసిన వాడు కాబట్టే అన్న అన్నగారితో ఉంటాడు, శత్రుఘ్నుడు శత్రువులను అవలీలగా జయించగలడు, రాముల వారు లక్ష్మణుల వారు ఉండరు, ఏమంటే రాజ్యాన్ని రక్షించాలి.
గురువు వారి గురువులే పెట్టారు. లక్ష్మి.
భరతుడు భక్తికి ప్రతిరూపం, అందువల్లే అన్నగారి పాదుకులతో పెట్టి పరిపాలించాడు.
అవును.
అలా నేమ్ యొక్క ఎఫెక్ట్, దాని అర్థం బాగుండాలి. ఆ అర్థం ప్రకారమే జీవితం కూడా నడుస్తుంది. చాలామంది ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. ఏదో ఐదు వందలు తీసుకొని ఏదో పేరు పెట్టారు, ఆయన ఐదు వందలు తీసుకుంటాడండి, తీసుకుంటాడండి, ఏమి రాకపోతే ఎవరు తీసుకుంటాడు.
పిండి కొద్ది రొట్టె కదా, ఏమి లేకపోతే.
ఎస్ ఎస్ చాలా జాగ్రత్తగా పేరు పెట్టించుకోగలగాలి.
Right sir.
దాంట్లో ముఖ్యంగా నక్షత్రనామాలు, ఆంధ్రదేశంలో అయితే నక్షత్రనామాలు పెట్టుకుంటారు, తెలంగాణలో నక్షత్రనామాలు పెట్టుకోరు.
అవును.
ఎందుకంటే నక్షత్రం నామంతో నక్షత్రనామం పెట్టుకుంటే నక్షత్రం తెలిసిపోతుంది కాబట్టి చేతబడి చేస్తారు, బాణామతి చేస్తారు.
ఓ
ఇదివరకు ఉండేదండి, ఇప్పుడు లేదు. ఇప్పుడు ఎవరు చేయరు, చేసేవాళ్ళు ఉండారు, బట్ కాస్ట్లీ, కోట్ల రూపాయలు ఖర్చు పెడితే చేస్తారు. ఏ ఐదు వందలకి నిమ్మకాయ వేసి ఇంటి ముందు పడేయటం కాదండి.
<chuckles>
అదొక పెద్ద ఆంధ్రదేశంలో ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పెద్ద ఎవరిని భయపెట్టాలన్నా కాస్త నిమ్మకాయ నిమ్మకాయకి కాస్త కుంకుమ వేసి ఇంటి ముందు పడ్డారా పెట్టారా ఫినిష్. అలా కాకుండా నక్షత్రానికి తగ్గట్టుగా సంపత్తార అంటే ఏ నక్షత్రంలో పుట్టాడో దానికి తత్వాలు ఉంటాయండి.
<laughs>
భూతత్వము, వాయుతత్వము, అగ్నితత్వము, జలతత్వము.
రైట్.
ఈ తత్వాలు కూడా చూసుకొని బిడ్డ భూతత్వంలో పెట్ట పుట్టాడు అనుకోండి, దానికి నక్షత్రాలకి అనుగుణంగా జలతత్వంలో పెట్టామనుకోండి, భూమికి జలం ఉంటే డెవలప్ అవుతుంది, అగ్నికి వాయుతత్వం, వాయువుకి అగ్నితత్వం.
ఓకే. అవును.
అలా ఈ తత్వాలు కూడా చూసుకొని అది పెట్టాలి.
పేరు పెట్టాలి.
అది ఎవరికి తెలియదు. నేను చాలా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇది చెప్తానే ఉన్నాను, అది ఎవరు ఇంప్లిమెంట్ చేయటం.
బా
ఈ అగ్ని వాయు వాయుతత్వంలో ఉన్న వాళ్ళకి అగ్నితత్వంలో కనుక పేరు పెడితే చాలా అద్భుతమైన రాణిస్తారండి. కొంతమంది చాలా టకటకటకట పైకి వచ్చేస్తారు. కెనరా బ్యాంకులో క్లర్క్గా చేరిన వాడు చైర్మన్ అయ్యాడు, ఆఫీసర్గా చేరినవాడు సీనియర్ అదే చీఫ్ చీఫ్ మేనేజర్గా రిటైర్ అయిపోతాడు.
నేను మేనేజర్గా ఉండిపోయాను.
అలా పేరు చాలా ముఖ్యం. దాని తర్వాత సిగ్నేచర్ కూడా, సిగ్నేచర్ గురించి తర్వాత మాట్లాడుకుందాం.
అలాగే.
ఇలా ఈ తత్వాల ప్రకారంగా ప్లస్ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా బర్త్ డేట్కి, మంత్ డేట్కి, ఇయర్ డేట్కి, ఈ అంకెల్లో ఉన్న డేట్లకన్నిటికీ అనుగుణంగా సపోజ్ మీకు డేట్ ఆఫ్ బర్త్లో సిక్స్ నెంబర్ లేదనుకోండి, వీలైతే పేరులో సిక్స్ నెంబర్ పెట్టామనుకోండి, అక్కడ శుక్రుడి యొక్క ఎఫెక్ట్ లేదు కాబట్టి ఈ పేరులో శుక్రుడి ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి కాంపన్సేట్ అవుతుంది, బ్యాలెన్స్ అవుతుంది.
ఓ పేరు బ్యాలెన్స్ అవుతుంది. యా యా
అలా చక్కగా మంచి మీనింగ్ఫుల్తో, మీనింగ్ ఉండాలండి పేరుకి, మంచి మీనింగ్తో డేట్ ఆఫ్ బర్త్కి డెస్టినీ నెంబర్కి అనుగుణంగా పేరు పెట్టగలిగితే బిడ్డకి మీరు కోట్ల రూపాయల ఆస్తి ఇవ్వక్కర్లేదు. బాగా వాడే చదువుకుంటాడు, మంచి మంచి సీట్లు సంపాదిస్తాడు, మంచి మంచి జాబులు సంపాదిస్తాడు, కోట్లు సంపాదిస్తాడు. అది ముఖ్యం అండి.
రైట్.
ఇప్పుడు అదేం చూడకుండా అమ్మ ఈయన ఇంత అడిగాడా అంత అడిగాడా ఇది కాదండి. ఈరోజు ఇవాళ ఎంత అంటే చిన్న అమౌంట్. నేను ఇంకొకతను కలిసి నేర్చుకున్నాం ఒక చోట, ఆయన లక్ష అరవై వేలు తీసుకుంటున్నాడు ఇప్పుడు. నమ్ముతారా? న్యూమరాలజీ చెప్పినందుకు న్యూమ న్యూమరాలజీ చెప్పడానికి లక్ష అరవై వేలు.
ఓ పేరు పెట్టడానికా?
మీరు కావాలంటే కొట్టుకోండి చూడండి గూగుల్లో, పేరు చెప్తాను. ఇక్కడ ఇంకా ఇంక ఇది కాలే, ఇక మన వాళ్ళకి ఇంకా ఇది రాలే. అలా కనుక కరెక్ట్గా చేర్చుకోగలిగితే the small amount of fifteen days income అలా చేసుకోగలిగితే మంచి బిడ్డకి మంచి పేరు పెట్టండి.
రైట్.
ముఖ్యంగా అమ్మాయిల పేరులో తా మాత్రం పెట్టవద్దు.
ఎక్కడ తా అక్షరం, టీ అనే అక్షరం అమ్మాయిల పేర్లు రానియవద్దు. వస్తే చాలా ప్రాబ్లమ్స్ చూస్తున్నాను ఫ్యామిలీ లైఫ్లో.
Right.
అందరికీ కాదండి, సమ్ సెవెంటీ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చిన వాళ్ళకి మాత్రం చాలామందికి నా దగ్గరికి వచ్చే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్తో వచ్చిన వాళ్ళందరికీ టీ ఉంటుంది.
Right.
అందుకని my humble request as a పెద్దవాడిగా, చదువుకున్న వాడిగా చెప్తున్నాను, టీ లేకుండా మంచి మీ బిడ్డలకి మీకు తెలిసిన వాళ్ళు, జ్యోతిష్యము న్యూమరాలజీ తెలిసిన వాళ్ళతో మంచి పేరు పెట్టించుకోండి.
Right.
మీ బిడ్డలకి మంచి భవిష్యత్తు ఇవ్వండి. God bless you all.
Beautiful sir. One last question sir, as a numerologist ఎన్నాళ్ల నుంచి మీరు ప్రాక్టీస్లో ఉన్నారు?
చెప్పండి. నేను ఫార్టీ ఫైవ్ ఇయర్స్, నేను చిన్నప్పుడు ఇంటర్మీడియట్ నుంచి కూడా చెప్పేవాడిని అమ్మా.
ఓకే, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్లో ఉన్నారు కాబట్టి ఒక్క పేరు, ఒకే ఒక్క పేరు, అమ్మ బాబోయ్ అని దండం పెట్టే పేరు ఏంటి సార్?
ఎస్ ఎస్ అమ్మా. అలా ఏం లేదమ్మా, అన్ని పేర్లు మంచివే, అన్ని పేర్లోనూ కొంచెం ఉంటుంది. కొంచెం ఎయిటీన్ నెంబర్లో పేర్లు ఉంటాయండి చాలా కష్టం అండి, చాలా మదన పడుతూ ఉంటారు.
ససేమీరా
పెద్ద పెద్ద ఆఫీసర్లు నా దగ్గర సీఈలు కూడా వచ్చారమ్మా. వాళ్ళకి చూడటానికి చాలా మనకి ఆహా ఓహో అనుకుంటాం, లోపలికి వచ్చిన తర్వాత రూమ్లో వాళ్ళు మాట్లాడే వాళ్ళు చెప్పే కష్టాలు చెప్తుంటే అండి చాలా బాధగా ఉంటుంది.
ఎయిటీన్ నెంబర్లో మాత్రం పేరు ఉండదు.
అస్సలు పేరు ఉండవు.
రైట్, అది ఉందో లేదో మరి అసలు ఆ సబ్జెక్ట్ ఏంటి తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు సార్ని కాంటాక్ట్ చేయొచ్చు.
అది
అలాగే మీరు రాసినటువంటి ఈ పుస్తకం కూడా ఎక్కడ అవైలబుల్గా ఉంటుంది మీ దగ్గర?
నా దగ్గరే ఉందమ్మా. ఎందుకంటే చాలామంది బుక్ స్టాల్ ఇచ్చాను, వాళ్ళు బుక్ స్టాల్ వాళ్ళు బుక్ బుక్ అమ్ముకుంటారు కానీ డబ్బులు ఇవ్వరు, అంతే, ఎవరు ఎవరమ్మా.
అదేమిటి <laughs> మరి మీకు
అందువల్ల నేనే అమ్ముతాను. ఈ స్క్రీన్ దాని స్క్రీన్ మీద కనిపిస్తుంది నెంబర్కి, నా నెంబర్కి ఫోన్ చేస్తే మీ పూర్తి అడ్రస్ పంపిస్తే ఈ బుక్ని మీకు VPP ద్వారా పంపిస్తాం.
courier courier right sir, right sir.
Yes,
పిల్లల పేర్ల విషయంలో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్తున్నారు, ఎందుకంటే ఆ పేరే యా
అది చాలా చాలా ముఖ్యము. ఇప్పుడు పాతకాలం వేరండి, ఈ కాలంలో చిన్న చిన్నాటికే కోపాలు వస్తున్నాయి, చిన్న చిన్నాటికే ఇది అవుతున్నారు, డైవర్స్కి వెళ్తున్నారు. అందుకని చక్కటి పేర్లు పెట్టుకోవడం చాలా ముఖ్యం.
రైట్.